హాయ్ అండి, నమస్తే. Welcome to the Dream House Associates. ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చి విజయవాడ నడిబొడ్డులో ఉన్న విజయవాడ సెంట్రల్ గాంధీనగర్లో ఉన్న మంచి కమర్షియల్ త్రీ BHK ఫ్లాట్ అయితే రావడం జరిగింది. బ్యాంక్ ఆక్షన్లో కమర్షియల్గా త్రీ BHK యూజ్ చేసే ఫ్లాట్ అండి. ఆల్రెడీ ఇంతకుముందు ఆఫీస్ పర్పస్గా యూజ్ చేశారండి. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో అయితే రావడం జరిగింది. చాలా రీజనబుల్ కాస్ట్కి రావడం అయితే జరిగింది. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చి పదిహేను వందల డెబ్బై ఎస్ఎఫ్టీ అండి. యూడిఎస్ అన్డివైడెడ్ షేర్ వచ్చి అరవై ఏడు గజాలు ఇస్తున్నారు. కార్ పార్కింగ్ కూడా ఉందండి. లిఫ్ట్ ఉంది. తూర్పు ఫేస్తో ఉందండి ఫ్లాట్ వచ్చి. ఆక్షన్ స్టార్టింగ్ ప్రైస్ వచ్చి ఫిఫ్టీ ఎయిట్ ల్యాక్స్ అండి. కేవలం యాభై ఎనిమిది లక్షల నుంచే స్టార్ట్ అవుతుందండి. ఈఎండి డేట్ వచ్చి పద్నాలుగు పది ఇరవై ఐదు అండి. ఆక్షన్ డేటు పదిహేను పది ఇరవై ఐదు. దగ్గరలో మనకి హైలైట్స్ చూసుకుంటే కనుక రాజ్ యువరాజ్ థియేటర్ ఉంది. ఇప్పుడు జీ త్రీ అంటారు కదండి, రాజ్ యువరాజ్ థియేటర్ దగ్గరలో అండి. కమర్షియల్ ఏరియాలో వచ్చిన ఫ్లాట్ అండి. మిస్ చేసుకోమాకండి ఇలాంటి ఫ్లాట్. మనకి రెంట్ పరంగా కూడా బాగానే వస్తుందండి. రెంట్ పరంగా కూడా చూసుకున్నా త్రీ BHK ఫ్లాట్ అండి. మీకు ఈ ప్రాపర్టీ కనుక కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న మా నంబర్ని సంప్రదించగలరు. మరిన్ని ఇలాంటి ప్రాపర్టీస్ మీరు చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for the watching.